Hi guys, welcome to my channel Mivaan Mom Vlogs. ఇవాళ మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము.
అది ఆడ తింటది.
నా ఫోన్ ఏడే ఉంది, ఎవరు కాడుంది?
కార్ తాళం లేదు, ఏం లేదు.
అయ్యో అయ్యో, ఫోన్ ఫోన్ పని చేస్తుందంట. పని చేస్తావా? పని చేసినావా? ఉదాహరణ ఎందుకున్నావు బియ్యం సంచులు? తక్కువ వచ్చినాయి బియ్యం, తక్కువ బియ్యం, తక్కువ బియ్యం వచ్చింది. నూకలే ఒక సంచి వచ్చింది, నూకలు ఒక సంచి వచ్చింది.
mivaan అయితే ఊర్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళ తాతతో, బావలతో, అందరితో ఆడుకుంటున్నాడు. ఫుల్ టైం పాస్ అవుతుంది. మివాన్కి నేచర్ అంటే బాగా నచ్చింది. వాళ్ళ బావలతో ఒకటే ఎంజాయ్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు అత్తమ్మ?
చేపల కూర చేస్తున్నా.
వావ్,
చేపలు చేపల కూర చేసి మన సెలర చేపలు బాయికాడివి తెచ్చి చేపల కూర చేస్తున్నా.
మన బాయికాడ చేపలే కదా ఇవి? మళ్ళీ ఏం చేస్తున్నావు అత్తమ్మ?
నేను ఇప్పటిదాకా చేపల పులుసు పెట్టిన, చేపలు ఫ్రై చేస్తున్నా.
పెద్ద పెద్ద ముక్కలు అత్తమ్మ?
పెద్దవి చేప మొత్తం చేపలు
కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగుంటాయి అత్తమ్మ.
బాగుంటుంది కట్టెల పొయ్యి మీద, చాలా బాగుంటుంది. మనము గ్యాస్ మీద వండుకుంటే కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగుంటుంది.
మా ఇంట్లో ఉన్న గొర్రెపిల్ల మేము ఏది తింటే అది తింటుంది. మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్లో పులిహోర తింటే అది కూడా పులిహోర తింటుంది. mivaan వాళ్ళ బావతో వాకింగ్ చేస్తున్నాడు.
హలో నానా, ఏమన్నది నాని? కొట్టిందా? తాత తాత ఇట్లా కొట్టిండా? కొట్టిండా? నువ్వు కొట్టకపోయినావు? ఓ అమ్మో నాయనే, నా బంగారు కొండనే ఇది. ఏమన్నారు నా?
బట్టకా మాసిపోయి
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు? అక్క ఏమన్నది? అక్క అన్నదా? కొట్టిందా మూతి మీద? అయ్యో బావా, బావనే బావేమన్నాడు? బావా బావేమన్నాడు? ఏమనలేదా?
ఎన్ని మామిడికాయలు అత్తమ్మా?
ఇక ముప్పై రెండు అర్ధ కిలో అయ్యి రెండు డబ్బాలకు ముప్పై కాయలు, ముప్పై కాయలకు ఒక్క రెండు డబ్బలు కారం పొడి, ఒక్క డబ్బా ఆవ పొడి, ఒక్క డబ్బా సగము ఉప్పు పొడి, జీలకర్ర మెంతుల పొడి పావు కిలో. ముప్పై కాయలకు ఇంత పడుతుంది.
అయిపోయింది అత్తమ్మ ఎత్తడం?
ఇక అయిపోయిందమ్మా. అన్నం తీసుకురా కొంచెము. అన్నం తీసుకొచ్చిస్తే ఇంకా
ఇగో అత్తమ్మ అన్నం. నువ్వు పెట్టిన పచ్చడి ఫుల్ టేస్ట్ ఉంటుంది కదా అత్తమ్మ?
మస్తు మంచిగా టేస్ట్ ఉంటుందమ్మా, అన్నీ కలిపిన కదా.
ఇక్కడ వాళ్ళందరికీ నువ్వు పెట్టిందంటే మస్తు ఇష్టం కదా.
ఇష్టము రా అని తీసుకుపోయి పెట్టించుకొని మంచిగా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అక్క అని, అత్తమ్మ బాగుంటుంది అని చెప్తారు.
స్టార్ట్.
ఇగో పటమ్మ, ఒక ముద్ద నువ్వు తిను, టేస్ట్ ఎట్లుందో చెప్పు నాకు. ఆ? మామిడికాయ చట్నీది ఒక ముద్ద తిను, తిని ఎట్లుందో చెప్పు నాకు. టేస్ట్ చూడు.
mivaan ఆడుకుని పడుకున్నాడు. ఫస్ట్ టైం ఇట్లా సైడ్కి తిరిగి పడుకోవడం. ఎంత క్యూట్గా ఉన్నాడో. ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా వచ్చేస్తుంది. Thank you so much for watching.